ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 3వ తేదీ గురువారం తులారాశి వారికి ఒక కొత్త వ్యక్తి రాకతో మీ లైఫ్ అనేది టోటల్గా మారబోతుంది. మరి ఇంతకీ జూలై 3వ తేదీ గురువారం రోజు తులారాశి వారికి ఒక కొత్త వ్యక్తి ఏ విధంగా రాబోతున్నారు, వారి యొక్క రాకతో మీ యొక్క లైఫ్ అనేది ఏ విధంగా చేంజ్ కాబోతుంది, ఎలా ఉండబోతుంది, గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి, రాబోయే రోజుల్లో మీకు పండితులు ఏమని సూచనలు చేస్తున్నారు, గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి జూలై 3వ తేదీ గురువారం మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రావటం వల్ల మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. అంతా మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. మరి ఇంతకీ తులారాశి వారి జీవితంలోకి జూలై 3వ తేదీ గురువారం రోజు మీ తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, అసలు తులారాశి జాతకులు ఒక వ్యక్తి వల్ల వారు ఏ విధంగా మహర్జాతకులుగా అవుతారు, మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. అంటే ఏ పనైనా సరే అప్పుడే స్టార్ట్ చేస్తారనమాట. ఇక ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చేస్తారు. ఎటువంటి ఆశ దురుద్దేశం లేకుండా పనులను చక్కగా పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరితోనూ అసలు ఎవరికి తెలియనీయకుండా ఉంటారు. ఈ రాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు, అంటే బాధపడిపోతుంటారు వారిలో వారి అనమాట. అదేవిధంగా కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయాలను తీసుకోలేకపోతుంటారు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఎక్కువగా ఆలోచన చేస్తుంటారు. దీని ఫలితంగా తులారాశి వారు కొన్నిసార్లు సమస్యలు చిక్కుకుంటారు. కాబట్టి కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక తులారాశి వారిలో పుట్టిన చాలా మంది వ్యక్తులు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వారికి కొంత వారి వద్ద అమౌంట్ అనేది, డబ్బు అనేది కొంచెమే ఉందనుకోండి, thularasiలో పుట్టిన చాలామంది వ్యక్తులు అందరికీ సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వారి వద్ద కాస్తో అంతో ఇంతో మాత్రమే డబ్బు ఉన్నా కూడా ఉన్న దానిలో కాస్తనే దానం చేసే గుణం కలిగి ఉంటారనమాట. ఎవరికైనా సరే పెట్టే చెయ్యి అంటే వారి వద్ద అయ్యో ఇంతే ఉంది కదా ఎవరికి సాయం చేస్తా అన్న గుణం కాకుండా ఎవరైనా ఇంటి ముందుకు వచ్చి దేహి అని వారిని అర్థిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్న దానిలో వారే తినేదైనా సరే పెట్టే గుణం వీరిలో చాలా ఎక్కువ మందికి ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి వారు ఎవరినైనా సరే చూసేటటువంటి అంటే మీ చుట్టూ ఉండే ఎవరైనా వ్యక్తులు కానివ్వండి, మీ యొక్క కొలీగ్స్ కానివ్వండి, అంటే ఆఫీస్లో లేదంటే ఇంట్లో వ్యక్తులు కానివ్వండి, మీ యొక్క ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఇంటి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు ఎవరినైనా సరే చాలామంది కూడా ఈ యొక్క thularasi వారిని అందరూ చాలా అంటే చాలా ఇష్టపడుతుంటారు. ఎందుకంటే వీరికి చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు, ఉన్నతమైనటువంటి స్వభావం, వీరు ఈ యొక్క అంటే చాలా ఉన్నతంగా ఉంటుందన్నమాట. వీరి యొక్క ఆశయాలు కానివ్వండి, వీరి యొక్క మనస్తత్వం కానివ్వండి, మాట తీరు కానివ్వండి, చాలా అంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడుతుంటారు. ఇక ఎవరిని కూడా ఎగతాళి చేసి మాట్లాడడం అనేది thularasi వారికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం పైన ఆన్ ఫేస్ మాట్లాడడానికి ఎక్కువగా లైక్ చేస్తుంటారు. తాము చేసే పనిలో మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు thularasi వారు. కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. డబ్బులను మరీ వేస్ట్గా ఖర్చు పెట్టడం వీరికి అస్సలు నచ్చదనమాట. ఇక thularasi వారు ఎక్కువగా బయట ఫుడ్ను లైక్ చేయరు, ఇంటి ఫుడ్నే లైక్ చేస్తుంటారు. ఇక తప్పదు అనుకుంటే తప్ప మిగిలిన టైంలో బయట ఫుడ్ను వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు. ఇక ఏదైనా ఒక పని అనుకుంటే అది అయ్యే విధంగానే వారి యొక్క ప్రయత్నాలు ఉంటాయి కానీ ఎప్పుడు కూడా గివప్ ఇవ్వరనమాట. ఏ పని మధ్యలో వదిలేరు. ఇక విజయాలు దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు వారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు మీకు ఎదురైనా కూడా వాటిని తగ్గించుకుంటూ ఏదైనా సరే మీకు ప్రయత్నాల ద్వారా ఏమైనా మీకు అడ్డంకులు ఉంటే వాటన్నిటిని తొలగించుకుంటూ వెళ్తారు. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఒక్కొక్కసారి కాస్త ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశి వ్యక్తులు మీకున్నటువంటి కోపాన్ని కానీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకుంటే మీ జీవితం ఇంకా బాగుంటుంది. ఎవరికైనా కనుక మీకు ఎటువంటి ఫలితాలు రాకుండా ఇబ్బంది పడుతుంటే దానికి కారణం మీరు ఆవేశం, మీరు ఏ విధంగా అయితే మొండితనం, పెంకితనం అంటారు కదా, పట్టిన పట్టే విడవడకపోవడం కొన్నిసార్లు తగ్గాలి. తగ్గితేనే మనకి ఏదైనా సరే రావడం, మన జీవితంలోకి రావడం జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. కోపతాపాలు వీటి వల్ల ఏది కూడా సాధించలేం ఏ వ్యక్తులు కూడా. కాబట్టి ఈ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకుని మీ జీవితం అనేది ఇప్పుడు ఉన్న పొజిషన్ కన్నా బెటర్ పొజిషన్కి వెళ్తారు. ఇక ఈ రాశి వ్యక్తులు సాంకేతిక విద్య, వైద్య విద్యలో చాలా చక్కగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో మంచి ఎక్స్పీరియన్స్, నేర్పుని కలిగి ఉంటారు. అలాగే కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. అవసర సమయాల్లో డబ్బు అనేది లభించి మీకు అన్ని విధాలా సహాయం చేస్తుంది. ఇక ఈ రాశివారు బంధువులు, ఆత్మీయుల యొక్క అవసరాలకు డబ్బులు సర్దుబాటు చేసి వారి సక్సెస్కు సహాయం చేస్తారు.
సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలు ఉన్నవారి వల్ల అన్యాయానికి గురవుతారు. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి మీరు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా మొన్నటి వరకు మాత్రమే పరిమితం. కానీ ఇక నుంచి మీకు అన్ని మంచి రోజులేనండి. అవును, పూర్వజన్మ పుణ్యఫలం. ఎందుకంటే జూలై 3వ తేదీ గురువారం thularasi వారికి ఒక కొత్త వ్యక్తి రాకతో మీ లైఫ్ అనేది పూర్తిగా మారిపోతుంది. అవునండి, దాంతో మీరు త్వరలోనే నెంబర్ 1గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. అతని వల్ల టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. అతను మరెవరో కాదండి, మీ మంచి కోరే గొప్ప మనసున్న వ్యక్తి. అతను ఇచ్చే సలహాలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అతను ఎవరైనా కావచ్చండి, మీ చుట్టుప్రక్కల ఉండొచ్చు అతను, లేదంటే ఉద్యోగస్తులు వారి యొక్క ఆఫీస్లో చూడొచ్చు, వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారం చేసే ప్రదేశంలో చూడొచ్చు, వృత్తిలో కానివ్వండి, లేదు అంటే మీ ఇంటి చుట్టుప్రక్కల మీ యొక్క స్నేహితుల రూపంలో కానివ్వండి, మీ యొక్క వెల్విషర్ రూపంలో కానివ్వండి, లేదంటే ఒక అపరిచిత వ్యక్తిగా మీరు ఒక అన్నోన్ పర్సన్గా మీకు పరిచయం అయ్యి అతనే మీకు బెస్ట్ పర్సన్గా, మీకు రోల్ మోడల్గా ఆ వ్యక్తి మీకు ఉండొచ్చు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆ వ్యక్తి రాక వల్ల మీకు రాబడి పెరుగుతుంది, ధనవర్షం కురుస్తుంది. ముఖ్యంగా thularasi వారి జీవితంలో ఇక నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం ఎంతో వినూత్నంగా, చాలా కొత్తగా, డిఫరెంట్గా మారబోతుంది. ఇదంతా జరగడానికి కేవలం ఆ యొక్క వ్యక్తేనండి. అతని చుట్టూ ఒకటి పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల మీకు రాబోయే రోజుల్లో బాగా కలిసి రాబోతుంది. ఆ వ్యక్తి రాక మీకు చాలా అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఒక డివోషనల్ పరంగా మనం చూసుకుంటే వారి యొక్క ఆరా ప్రకారం చూసుకున్నట్లయితే కనుక డివోషనల్ పర్సన్గా అతను మీకు చాలా ఉన్నతంగా కనిపిస్తారనమాట. అతను ఏది చెప్పినా కూడా ఒక మనం భగవద్గీతలో ఒక వాక్యం విన్నా కానీ, లేదు అంటే ఏదైనా సరే ఒక పురాణాల్లో ఒక ఏదైనా సరే ఒక దైవత్వానికి సంబంధించిన ఏదైనా ఒక భగవద్గీత, లేదు అంటే ఒక రామాయణం, వీటిల్లో మనం విన్న ఒక ఏదైనా ఒక వాక్యం వింటే మనకి ఏ విధంగా అయితే ఒళ్ళు పులకరిస్తుందో ఆ విధంగా ఆ వ్యక్తి మాట్లాడుతుంటే మీకు అతను ఏది చెప్పినా వినాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆ వ్యక్తి మిమ్మల్ని మార్చడానికి మీ జీవితంలోకి దైవం మిమ్మల్ని ఆ వ్యక్తిని మీ వద్దకు పంపించడం జరిగింది. కాబట్టి మీరు నంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఫుల్గా సపోర్ట్ చేస్తాడండి. ఇలా ఎప్పుడైనా సరే thularasi వారి జీవితంలోకి మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చే అవకాశం కనబడుతుందని జ్యోతిష పండితులు స్వయంగా చెప్తున్నారు. అతని వల్ల మీ జీవితం మారబోతుంది. సో చూసారు కదా thularasi వారు జూలై 3వ తేదీన ఒక వ్యక్తి రాక వల్ల మీ లైఫ్ ఏ విధంగా మారబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మరొక వీడియో వచ్చే వరకు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. అలాగే మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.